అంతవరకు ఎవరు కూడా తోలనాడొద్దు. మన నాయకుని మన పార్టీ ఏం తోలనాడొద్దు, సమయం పాటించండి. దయతో అందరికీ మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీరందరూ నా పైన చూపించిన మమకారానికి ఎన్ని జనులు ఎత్తులో రుణం తీర్చుకోను. ఈ రోజు కాదు, ఆ రోజు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందిన తర్వాత కూడా చెప్పాను, నేను అనకాపల్లి ఇదే ఇంట్లో ఉంటానని చెప్పాను. కౌంటింగ్ అయిపోయిందో సాయంత్రం ఎక్కడ కూర్చొని మాట్లాడాను. ఈ రోజు కూడా ఇదే పరిస్థితి. నేనే అనకాపల్లి వెళ్ళిపోయాను, అనకాపల్లి వెళ్ళో నేనే మళ్ళీ తీసుకెళ్ళి వైజాగ్లో దుకాణం అంటున్నా, నేనే వెళ్ళిపో మళ్ళీ యలమంచిలో దుకాణం అంటున్నా, నేనే పెందుర్తి వెళ్ళిపోయాను. ఆడ మన సత్తురాదు కాదు. ఓటమి చెందిన నుంచి ఈ రోజు వరకు అనకాపల్లి మీతో ఎలాగైతే మమేకపోయానో మళ్ళా రేపు కూడా అలాగే మమేకవుతారని మా నాయకుడు కబురు వచ్చే వరకు కొంచెం సమయం పాటించండి.
సీట్ రాకపోయినా సరే ఇక్కడ ఇదే పార్టీలో కొనసాగుతుంది.
ఇదే పార్టీలో, ఇదే ఇంట్లో, ఇదే కుటుంబంతో
పార్టీ అధిష్టానం సీట్తో పని లేదు మనకి.
సీట్లు ఎన్ని దీన్ని ఊహించలేదు ఎమ్మెల్యే అవుతాడు. మా నాయకుడు గుర్తించి మా తండ్రి గారి మీద ఉన్న గౌరవం కొలది మా పార్టీకి, మాకు మా కుటుంబానికి ఉన్న అనుభవ బంధంలో మా ఫాదర్ మీద ఉన్న ఎఫెక్షన్ ద్వారా సీట్ ఇచ్చారు. ఆ రోజు పీలగొంది ఎవరు అనకాపల్లిలో? చంద్రబాబు నాయుడు. ఆ రోజు నాకు టికెట్ ఇస్తే చాలా మంది ధర్నాలు చేశారు, పది మీ మీడియా ముందు కామెంట్లు చేశారు, ఎక్కడి నుంచి వచ్చి ఎలాగైపోతుంది ఎమ్మెల్యే అని. కానీ ఒకటే చెప్పాను, నేను ఎప్పుడు కూడా మీతో కుటుంబ సభ్యుల్లా ఉంటానని ఆ రోజు వాగ్దానం చేశాను మా కార్యకర్తలకి. ఈ రోజు కూడా వాళ్ళ మనసులో ఇంత స్థానం ఉందని నాకు సీట్ ఓటమి చెందిన తర్వాత తెలుసు. నేను పంతొమ్మిదిలో ఓటమి చెందిన తర్వాత తెలిసింది ఈ మా కార్యకర్తల మనసులో ఇంత మంచి స్థానం సంపాదించుకున్నానని. అది నా పూర్వజన్మ సుకృతం. ఈ మంచి స్థానం రావడం కారణం నేను ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం. ఈ రోజు గతంలో చూస్తున్నాం మనం, ఇప్పుడు చూస్తున్నాం, ఒక నాయకుడు ఐదు సంవత్సరాలు పదవి చేస్తే ఆయన్ని ఎదురు అనుకుని వెనకాల తిడతారు. కానీ నన్ను ఎవరో ఒక్క మాట తిట్టిన దాకా పోలేదు. అది కేవలం మా కార్యకర్తల మనస్తత్వాలు, మా అధినాయకుడి discipline, Telugu Desam party discipline. Telugu Desam party ఎవడు వీడి బయటికి వెళ్తే ఎవరికి మనుగడ లేదు, మళ్ళా ఇంటికే వస్తారు. అలాంటిదే మీరు అలాంటి బాధ ప్రసక్తి లేదు. మళ్ళీ మీ అందరికీ మరీ మరీ చెప్తున్నా, విలేజ్లో గ్రామ రాజకీయాల్లో లేదు పోని మగవాడలు పెడతారు, కులాలు అంటారు, కుటుంబాలు అంటారు. మళ్ళా తెలుగుదేశం పార్టీ రావడం తగ్గి, మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి రావడం తగ్గి, మళ్ళా మన నియోజకవర్గం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలాగైతే అభివృద్ధి చేసావో ఆ బాధ్యత నా భుజస్కంధాల మీద వేసుకుంటున్నాయి. మీ అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉమ్మడి అభ్యర్థి రామకృష్ణ గారిని అనౌన్స్ చేశారు కదా, మీరు ఎప్పుడు కలవబోతున్నారు?
దీనిని కలుస్తాడు బా అధినాయకుడు నాలుగు వేలు నేనే మా తమ్ముడు, నాకు ఆయనకే వైరం లేదు.
అంటే ఆయన ఆయన ఏమన్నా మీకు ఫోన్ చేసి,
నేను ఎమ్మెల్యే ఉంటాడు, ఇదే గుడివాడ అమర్నాథ్ మా ఇంటికి వచ్చిన పని అడిగితే పని చేశాను. అది మా తండ్రి నేర్పిన సంస్కృతి. ఈ గుడివాడ అమర్నాథ్ ఈరోజు మంత్రి అవ్వచ్చు, నీకు తెలీదు, తెలిసి చెక్ చేసుకోండి. మా ఇంటికి వచ్చాడు ఆయన, ఓ పని గురించి వచ్చాడు, పని చేశాడు.
అంటే రామకృష్ణ గారు మీకు ఆల్రెడీ ఫోన్ చేసామని చెప్పి.
మీకోసం ట్రై చేశారు, మీరు ఊర్లో లేరని చెప్పేసి అన్నారు.
నేను ఊర్లో మరి విజయవాడలో మా నాయకుడి దగ్గరికి. రెండో విషయం, మా నాయకుడు నాలుగు రోజులు ఒకటో దగ్గరకు ఆగమన్నారు, ఆగమన్నారు. నేను మా నాయకుడి బేస్ అవుతాను తప్ప నా స్వప్రయోజనాలకు నేను సడన్ గా జెండా మార్చి జెండా పార్టీ ఇంకో జెండాలోకి వెళ్ళిపోను. ఆ రోజు మా నాన్నగారు యాజ్ ఏ సర్పంచ్, రెండు సర్పంచ్లో తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు మా కుటుంబం అదే పార్టీలో కొనసాగుతుంది. ఎప్పుడు కూడా పార్టీకి మేము ద్రోహం చెయ్యం. పార్టీ ఏదైతే ఆదేశాలు జారీ చేస్తే ఆ ఆదేశాలకు అనుగుణంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు, ఈ రోజు చంద్రబాబు గానే, రేపు రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ గాని వాళ్ళ నాయకత్వంలో సాగుతాం. అలాగే ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే మా నాయకులు మా శ్రేణులు కూడా ఎవరు మారరు. ఎందుకంటే మా నాయకులు ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో చూశాను నేను, చాలా కష్టాలు పడ్డారు. ఆరు వేల తొమ్మిది వందల మందికి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంట్లో పింఛన్లు తీసే ఒక్కడ రాజీ పడలేదు, ఒక్కడ కూడా రాజీ పడలేదు. పెట్టారు మా కాయల బండ్లు కానీ, మా సో మా సిగరెట్ సీట్ కానీ, సోవర్ సీట్ కానీ అందరినీ లాస్ట్ మా బయ్యోరులకు మా వెంకటేశ్వర కూడా ఎవరు కూడా మా సెట్రోన్ కానీ ఎవరు కూడా వాళ్ళ ప్రభావం కానీ ఎవరు లొంగలేదు. రేపు మళ్ళా రాబోయేది మా తెలుగుదేశం ప్రభుత్వమే, మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి. టికెట్ విషయంకి వస్తే ఆయన ఒకటో తారీఖు వెయిట్ చేయన్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటా ఆయన నేను కట్టుబడి ఉంటాను. అంతే, నాకు నిరసన తెలియజేయను. మా చంద్రబాబు చెప్పిన దానికి శిరస్సు వంచి ఏది ఆదేశిస్తే అదే.
నాయకత్వం. చంద్రబాబు.